SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
పలాసలో ఊరేగింపుగా అయోధ్య రాముని అక్షింతలు. శ్రీకాకుళం జిల్లా పలాస పురవీధుల్లోనికి అయోధ్య రాముని అక్షింతలను బాజా భజంత్రీలు సన్నాయి మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకురావటంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. తొలుత కాశీబుగ్గలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో పూజాదికాలు నిర్వహించిన అనంతరం శోభాయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలాస పలాస రూరల్ మండలాల్లో అయోధ్య రాముని అక్షింతలను ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రతి ఇంటా పంపిణీ చేసి అయోధ్యలోని రాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి ఆహ్వానించారు. భక్తుల తాకిడి వల్ల పురవీధులన్నీ జై శ్రీరామ్ నామ స్మరణతో మారుమ్రోగాయి. ధనుర్మాసం శుభ సమయంలో అయోధ్య రామయ్య ఆశీర్వదించిన అక్షింతలను ప్రతి ఒక్కరూ స్వీకరించి భక్తి పారవస్యంతో పులకించిపోయారు. హిందూ సనాతన ధర్మాన్ని వ్యాపింపజేస్తూ అక్షింతలను అన్ని ప్రాంతాల్లోని ప్రజలకు పంపిణీ చేసి స్వర్ణకాంతులతో దగలాడే స్వర్ణకాంతులతో దగదగలాడే అయోధ్య రామ మందిరం రాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలకు సకుటుంబంగా రావాల్సిందిగా ఆహ్వానించారు.
కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జగన్నాథ స్వామి, జై శ్రీరామ్.
శ్రీరామ శ్రీరామ జయ జయ రామ.
అందరూ కొంచెం ఒక్కొక్కరు వస్తే ఇంటికి మంచిది కదా. శ్రీరామ్
జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీరామ భక్తులకు విజ్ఞప్తి. శ్రీరామ ఆలయ ట్రస్ట్ వారి ఆధ్వర్యములో వారి యజమాన్యంతో శ్రీ విశ్వ హిందూ పరిషత్ వారి సౌజన్యముతో.
శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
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 జై శ్రీరామ్.